హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. Video చూసే వాళ్ళంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి మదర్స్ డే స్పెషల్ వీడియో అన్నమాట. ఇది సడన్గా తీసామండి. ఇంకా మదర్స్ డే ప్రతి ఇయర్ కూడా ఇలానే చేస్తారు. కాకపోతే ఈరోజు ఎందుకో మా హస్బెండ్ కొంచెం లేట్గా వచ్చారనమాట. అందుకోసం అని చెప్పి చేస్తారో చేయరో అన్నట్టు నేను సైలెంట్గా ఉన్నాను. ఇంకా వస్తూ వస్తూ నాకైతే కాల్ చేసి ఇలా తీసుకొస్తున్నానని అయితే చెప్పారండి. ఇంకా నేనైతే నిద్రపోకుండా మేల్కొనే ఉన్నాను. నాతో పాటు Bittu, చింటూ, హితమ్మ అయితే పడుకునేశారండి. ఇంకా చారు మాత్రం పడుకోలేదనమాట. చారు అలానే మేల్కొనే ఉంది. ఇంకా చారు టైం ఇది కాదులేండి, స్లీపింగ్ టైము ఇంకాస్త లేట్ అనమాట. ఇంకా ఇప్పుడే 9 ఆ మధ్య అయిందనమాట. ఇంక ఇప్పటికీ మేల్కొనే ఉంది. ఇంకా ఇక్కడ ఏంటి 2 కేకులు ఉన్నాయని చూస్తున్నారా? ఒక కేక్ వచ్చేసి అంటే సహనా వాళ్ళు తెచ్చారనమాట. ఇంకొక కేక్ వచ్చేసి మా హస్బెండ్ తెచ్చారండి, మా అమ్మ కోసం అని చెప్పేసి. ఇంకా కేక్ కటింగ్కి రెడీ అయింది. ఈ కేక్ కటింగ్ చేస్తే ఇంకా చారు ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉందన్నమాట. ఆల్రెడీ మనకి కెమెరాలో చిక్కకున్నా కొంచెం కొంచెమే ఎత్తుకొని తినేసింది, అది వేరే విషయం లేండి. ఇంకా ఒక్కోసారి దొరికిపోయింది కెమెరాలకైతే. ఇంకా మా అత్తమ్మతో పాటు మా పెద్దత్తమ్మ కూడా ఉందన్నమాట. ఇంకా ఆమె కోసం వెయిటింగ్ అండి. ఇంకా ఆలోపే చింటూ Bittu ఎక్కడ లేచేస్తారో, ఆలోపే కేక్ కటింగ్ అయిపోతే బాగుండు అని నేను అనుకుంటున్నాను. కాకపోతే ఈలోపే చింటూ Bittu కూడా కదిలినాడు, కానీ Bittu అయితే లేచేశాడండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా వదిలేశాను. ఇంకా వాళ్ళ నాన్నమ్మతోనే ఉండాలని చెప్పేసి మారం చేశాడనమాట. అందుకే వాళ్ళ నాన్నమ్మ దగ్గరికే వదిలేశానండి. ఇంకాసేపు అయితే వాళ్ళ నాన్నమ్మ అయితే ఎత్తుకొని ఆడించిందనమాట. ఈలోపే కేక్ కటింగ్కి మా పెద్దత్తమ్మ కూడా వచ్చేసిందండి. ఇంక కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నారు. నాకు ఇప్పటి వరకు ఏం అనిపించలేదండి. సడన్గా ఈ కేక్ కటింగ్ చేసి తినిపించే టైంకి మా అమ్మ గుర్తొచ్చేసిందనమాట. ఇంకా నేను మా అమ్మని చాలా అంటే చాలా మిస్ అవుతున్నానండి. అప్పటి వరకు నేను కూడా ఒక మదర్ని అని చెప్పేసి మర్చిపోయానమాట. ఇంకా మా అమ్మ గుర్తొచ్చేసరికి, ఇంకా మా అమ్మ గుర్తొచ్చేసరికి నిజంగా చెప్తున్నాను, బాగా ఏడ్చేసానండి రూమ్లోకి వచ్చి మరి. అంటే బయట ఏడిస్తే బాగోదు కదా, అందుకోసం అని చెప్పేసి ఎవరు చూడకున్నా ఏడ్చానమాట. ఇది మీకే తెలుసు, అంటే మీతోటే చెప్తున్నానండి, మా హస్బెండ్ కూడా తెలీదు. మా అమ్మ గుర్తొచ్చి ఏడ్చానమాట. అప్పటి వరకు నేను కూడా ఒక మదర్ని అని చెప్పేసి మర్చిపోయానండి. మా హస్బెండ్ కూడా మర్చిపోయారు నేను కూడా ఒక మదర్ని అనేసి. ఇంకా అప్పుడే గుర్తొచ్చిందంట మా హస్బెండ్కి. ఇంకాస్త కొంచెం బాధేసింది. ఎవరికైనా సరే అమ్మ పక్కన లేకపోయినా ఇలాంటి సిచ్యువేషన్స్లో అమ్మ పక్కన లేకపోతే కొంచెం బాధ అయితే వేస్తుందండి. అది దూరంగా ఉన్న వాళ్ళకే తెలుస్తుంది అనమాట, ఇది అర్థమవుతుంది. నిజంగా అంటే నిజంగా నేను మా అమ్మని చాలా అంటే చాలా చాలా మిస్ అవుతున్నాను. నిజానికి ఇలా కేక్ కటింగ్స్ ఇప్పటి వరకు మా అమ్మకి మా నాన్నకి ఇలా మదర్స్ డేకి మదర్తోనూ, నా ఫాదర్స్ డేకి ఫాదర్తోనూ కేక్ కటింగ్ చేపించింది ఇంతవరకు నాకైతే తెలియదండి. నేనైతే చదువుకున్నానే కానీ ఇలాంటివన్నీ తెలియదన్నమాట. అంటే బావిలో కప్పలాగా ఉండిపోయాను.
డిగ్రీ అయితే కంప్లీట్ చేశాను కానీ నాగరికత అసలు ఏమీ కానీ తెలియదు అనమాట. అంటే బయట ప్రపంచం నేను ఎక్కువ చూడలేదండి. అంటే కాలేజ్ నుండి ఇంటికి, ఇంటి నుండి కాలేజ్కి తప్ప వేరే ప్రపంచమే తెలియదు అనమాట. అంటే ఎక్కడికైనా ఫ్రెండ్స్ తోటి వెళ్ళడము, పేరెంట్స్ తోటి టూర్లు అలాంటి వాటికి వెళ్ళడం కానీ లేదనమాట ఇప్పటి వరకు. ఇంకా ఈ ఇంటికి వచ్చిన తర్వాతే ఇవన్నీ పరిచయం అయ్యాయని చెప్పుకోవచ్చు. నిజంగా చెప్పాలంటే ఈ కేక్ కటింగ్స్, మదర్స్ డే రోజు, ఫాదర్స్ డే రోజు ఇవన్నీ ఇప్పటి వరకు మా నాన్నకి మా అమ్మకి మాత్రం నిజంగా నాకు ఆ ఆలోచన కూడా రాలేదనమాట, ఈరోజు మదర్స్ డే మదర్స్కి కేక్ కటింగ్ చేపించాలి అని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ అయితే మా హస్బెండ్కి ఇప్పుడు గుర్తొచ్చిందంట నేను కూడా ఒక మదర్నే అనేసి. ఇంకా నాకైతే అక్కడ కొంచెం బాధేసింది. ఇంకా అలానే మా అమ్మ కూడా నా దగ్గర లేదు అంటే ఈ సిచ్యువేషన్లో, అంటే మదర్స్ డే కాబట్టి స్పెషల్గా మదర్స్ ఎవరికైనా గుర్తొస్తారండి. ఈ సిచ్యువేషన్లో మా అమ్మ నా దగ్గర లేదు అని కొంచెం అయితే బాధేసింది అనమాట. ఇంకా ఏం చేద్దాం, పెళ్ళైన తర్వాత ప్రతి అమ్మాయి పరిస్థితి ఇదే అనమాట. మనం వెళ్ళాలనుకున్నా కూడా ఒక్కోసారి వెళ్ళలేమండి. అంటే హితమ్మ నాకు మ్యారేజ్ అయిన తర్వాత హితమ్మ పుట్టే వరకు నాకు ఎప్పుడంటే అప్పుడు, ఎప్పుడు బెమ అయితే అప్పుడు వెళ్ళేదాన్ని. కానీ ఇప్పుడు అలా కాదు కదండి. అంటే మ్యారేజ్ అయిపోయి చాలా ఇయర్సే అవుతుంది కదా, ఒక 4 ఇయర్స్ ఆ మధ్య అవుతుంది కదా. మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళలేము. మనకంటూ ఒక ఇల్లు ఉంది అని చెప్పేసి మనము బలంగా ఫిక్స్ అవ్వాలన్నమాట. నిజంగా చెప్తున్నాను, మనకి ఇలాంటివన్నీ తెలియాలంటే మన ముందు వాళ్ళు ఎవరైనా ఇలాంటివి చేసి ఉండాలండి. ఇంకా ముందు వాళ్ళు చేయక మన తర్వాత చేయకపోతే మనకి ఎలా తెలుస్తుందండి. ఇంకా నుండి అంటే నెక్స్ట్ ఇయర్ అయినా సరే మా అమ్మతోటి ఇలా మదర్స్ డే రోజు ఒక వీడియో తీసైతే పెడదామని చెప్పేసి ఇప్పుడైతే అనుకున్నాను. నిజంగా నాకు ఆ థాటే రాలేదండి. మా అమ్మకి విష్ చేశాను కానీ ఇలా కేక్ కటింగ్ చేయాలని చెప్పేసి నేను అంటే అనుకోలేదన్నమాట. ఆ ఆలోచన కూడా నాకు రాలేదు. ఎనీవే, నా వీడియో చూస్తున్న మదర్స్ అందరికీ happy mother's day అండి. నిజంగా అండి, నిజంగా అంటే నేను మా అమ్మని చాలా మిస్ అవుతున్నాను. మా అమ్మని మా అత్తమ్మ రూపంలో చూసుకుంటానండి ఒక్కోసారి అయితే. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్ అండి.